జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
తేజరిల్లుము అంటాడు. అంటే చేతకాదని కొందరు, నా వల్ల కాదని కొందరు అనే సమాజంలో మనం ఉన్నాం. కానీ అయితే దేవుని ప్రేమ నిన్ను బట్టి ఏమండి పురుకొలుపుతుంది, ఉత్తేజపరుచుతుంది అన్న విషయాన్ని మనం దేవుని పరిశుద్ధ గ్రంథంలో తేటగా గమనిస్తాం. ఒకప్పుడు ఏమండి గిద్యోనును అన్య స్త్రీకి పుట్టినవాడవు నువ్వు, వెళ్ళిపో అబ్బాయి, మా గ్రామంలో వద్దు అన్నారు. కానీ ఆయననే తీసుకొచ్చుకొని మరలా మీరు మా మీద పరిపాలన చేయండి, మేము మీకు సహకారులుగా ఉంటాం, మీరు ఏది అడిగితే అది ఇస్తాం అన్నట్లు మనకి న్యాయాధిపతుల గ్రంథంలో కనబడుతుంది కదా. ఒకసారి ఆలోచించు, దేనికి పనికిరాడని తోలేసిన వాళ్లే నాయకునిగా గిద్యోన్ను తీసుకొచ్చుకున్నారు. పిల్లరా, ఏది నీ వల్ల కాదని నువ్వు అనుకుంటున్నావు, నాకు ఎటువంటి ప్రయోజనం లేదని నువ్వు అనుకుంటున్నావు, నీ ద్వారానే దేవుడు ప్రయోజనకరమైనటి చేస్తాడు అన్నది అక్షరాల నిజం. అది ఎంతైనా నమ్మదగినది. ఆలోచించు, దేవుడు చేయాలనుకున్న దానికి నువ్వు ఆటంకంగా, బలహీనంగా, వ్యతిరేకంగా ఉండి సాధించగలిగేది ఏమి లేదు. దేవునికి లోబడితే సాధించగలిగింది, సాధించాల్సింది చాలా ఉన్నది. అట్టిది సాధించు కృప దేవుడు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరచండి. అలాగే లెమ్ము తేజరిల్లుము, నీ మీదకి మా నా మహిమ వచ్చి ఉన్నదన్నారు ప్రభువా. నీ మహిమను పొంది నీ బిడ్డలు తేజరిల్లునట్లు మీరు దీవించి, ఏ ఏ స్థితిలో వాళ్ళు కృంగి నాయన నీరసించున్నారు, ఆ స్థితిలో వారు బలపడి అనేకులకు మార్గదర్శులుగా ఉపయోగకరంగా మీ నామానికి ఘనతగా ఉండుటకు దీవించి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.